Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది కొంచెం మధురం కొంచెం విరహం స్టోరీలోని 9వ భాగం. రుద్ర మాటలకి శక్తి కోపంగా పైకి లేచి, నా క్యారెక్టర్ గురించి మాట్లాడకు రుద్ర, మాట్లాడే అర్హత కూడా నీకు లేదు, తెగ మాట్లాడుతున్నావు. నేనేమైనా స్పృహలో ఉండి వచ్చి నీ మీద పడ్డానా? అయినా నువ్వేమైనా నా ప్రేమని యాక్సెప్ట్ చేశావా? ప్రేమ అంటూ తెగ మాట్లాడుతున్నావు. నా ప్రేమని యాక్సెప్ట్ చేసి నన్ను ప్రేమించినట్టు మాట్లాడుతున్నావు. చెప్పకు కథలు. ఒకరి గురించి మాట్లాడే ముందు వాళ్ళేంటో తెలుసుకో. అయినా భానుమతి ఆంటీ గురించి నీకేం తెలిసని ఎలా మాట్లాడుతున్నావు అంటే రుద్ర గట్టిగా నవ్వేశాడు. ఎంత గట్టిగా అంటే ఇల్లంతా రీసౌండ్ వచ్చింది ఆ నవ్వు శబ్దం. శక్తికి రుద్ర ఎందుకు అలా నవ్వుతున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండగా రుద్ర తన నవ్వుని ఆపుకుంటూ, దాని గురించి నన్నే అడగాలి, దాని బాగోతం నాకంటే ఎవరికి తెలుసులే అని వెటకారంగా చెప్తూ, ఇక నీ విషయం, నన్ను ప్రేమించానని చెప్పావు, నేను రిజెక్ట్ చేశాను. రిజెక్ట్ చేసిన వెంటనే మరొకరిని పెళ్లి చేసుకోవడానికి రెడీ అయిపోయావంటే నీ ప్రేమ అంతా అబద్ధమనే కదా అర్థం. మళ్ళీ దానికి ప్రేమ అంటూ పేరెందుకు పెట్టావు? నేను కనిపించగానే ఎందుకు మీద పడ్డావు? నువ్వు స్పృహలో ఉండని, స్పృహలో లేని ఏదైనా కానీ నా మీదైతే నువ్వు పడ్డావు కదా. కావాలని నాతో కలిసి రూమ్ షేర్ చేసుకుని అదంతా తెలిసాక కూడా పీటలెక్కావు. ఏమనాలి నిన్ను? పెళ్లి పీటలు ఎక్కలేదు రేను, అర్థమైందా? అది గుర్తుంచుకో ముందు అని చిరాగ్గా చెప్పి, నాకు ఎవ్వరిని మోసం చేయటం ఇష్టం లేదు, అందుకే ఆ పెళ్లి చేసుకోలేక నీకోసమే బయలుదేరాను. దారిలో నువ్వే కనిపించావు. నేను చెప్పేది వినిపించుకోకుండా నువ్వే తాళి కట్టావు. జరిగిన దాంట్లో ఎక్కడ నా తప్పుంది చెప్పు? ఆ రోజు కూడా నీ మీద ప్రేమతోనే కదా నీ దగ్గరికి వచ్చాను. అది కూడా అర్థం కాలేదా నీకు? బండ మనసు నీది, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నావు. అక్కడ అంకుల్ దగ్గర కూడా ఇలానే చేశావు. ఆయన ఎంత బ్రతిమలాడుతున్నా కనీసం మాట వినిపించుకోకుండా వచ్చేశావు అని అనగానే రుద్ర కోపంగా, that's none of your business, అనవసరమైన విషయాల్లో వేలు పెట్టకు, చంపేస్తాను అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి, ఇప్పటి నుంచి నీకు ఆ కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదు. పొరపాటును పెట్టుకోవాలి అనుకుంటే నేనేం చేస్తానో కూడా ఊహించలేవు శక్తి. ప్లాన్ చేసి మరీ నిన్ను పెళ్లి చేసుకున్నాను కదా, మరి ఆ ప్లాన్ ఫలితాన్ని కూడా అనుభవించాలి కదా అని పళ్ళు బిగించి చెప్తుంటే శక్తి కళ్ళు చిన్నవి చేసి, అంటే ఏంటి ఇప్పుడు నువ్వు నన్ను టార్చర్ చేస్తుంటే నేను సైలెంట్గా ఉండాలా అని అడిగింది.
ఉండాలి కాదు, ఉంటావు. ఈ ఇంట్లో నువ్వు నేను తప్ప ఎవ్వరూ ఉండరు. నేను ఏది చేసినా అడిగే వాళ్ళు ఉండరు. I repeat, నేను ఏది చేసినా అడిగే దిక్కు కూడా లేదు. నీకోసం మీ అమ్మా నాన్నలు కూడా రారు. మర్చిపోయావేమో మీ అమ్మా నాన్నలు నిన్ను శాశ్వతంగా వదిలేశారని అని వెటకారంగా చెప్పగానే శక్తి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి తల్లిదండ్రులు గుర్తు చేసుకొని. ఆ బాధతో తను ఉండగానే ఇక చేసిన ఓవర్ యాక్షన్ చాలు, కానీ వెళ్ళి ఫుడ్ ప్రిపేర్ చేయి, ఆకలిగా ఉంది, రాదు, నా వల్ల కాదు ఇలాంటి మాటలు మాట్లాడకు. చేయి కాల్చి నీ చేత వంట చేయించగలను. నేను చెప్పిన పనికి నో అన్న మాట వస్తే మాత్రం నాకు చాలా కోపం వస్తుంది. ఆ కోపానికి బలయ్యేది ఎప్పటికీ నువ్వే అని చాలా చాలా సీరియస్గా చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు రుద్ర. రుద్ర వార్నింగ్కి ఉక్రోషంతో ఊగిపోతున్న శక్తి మొహాన్ని ఎర్రగా మార్చి, చెయ్యను, ఏం చేస్తాడో నేను చూస్తాను అంటూ రుద్ర వెనక అతని రూమ్లోకి వెళ్ళింది. అప్పటికే చాలా విసుగ్గా కోపాన్ని ఆపుకుంటూ ఉన్న రుద్ర రూమ్లోకి రాగానే తను వేసుకున్న సూట్ మీద కోట్ తీసి పక్కన వేసి షర్ట్ బటన్స్ తీస్తూ ఉన్నాడు. ఇంతలో శక్తి రావటంతో టక్కున బటన్స్ పెట్టుకుంటూ, నువ్వేంటి ఇక్కడ, ఏం చెప్పాను నీకు అని అరుస్తుంటే శక్తి కోపంగా రుద్ర ముందుకు వెళ్ళి, నేనేమీ పని మనిషిని కాదు నువ్వు చెప్పిన పనల్లా చేయటానికి, ఒక మోడల్ని. నీకు నాతో ఉండటం కష్టంగా అనిపిస్తే వెళ్ళిపోతాను, నా జీవితం నేను చూసుకుంటాను, అంతేకాని విలువలేని చోట ఉండాల్సిన అవసరం నాకేమీ లేదు అని ఆవేశంగా అంది. అదంతా నన్ను పెళ్లి చేసుకోవటానికి మీరు ప్లాన్ చేయకముందుండాలి. ఇప్పుడు ఏమనుకుని ఏం లాభం, నా చేయి పట్టుకుని నాకు వదిలే సమస్యే లేదు అని రుద్ర ఖచ్చితంగా చెప్పాడు. ఆ మాటలకి శక్తికి రుద్రని ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాక, నేనంటే నీకు ఇష్టం లేదు కదా అని అడిగింది. అఫ్ కోర్స్ ఇష్టం లేదు, because నీ మాటలు చేష్టలు నాకు అస్సలు నచ్చలేదు అని పళ్ళు బిగించి చెప్పగానే శక్తి ఉక్రోషంగా, మరి ఇంకేంటి, నన్ను వదిలేసిన అమానానం నేను పోతాను కదా, నాతో నీకేం అవసరం ఉండదు కదా అని అంటే, అలా కుదరదు, నువ్వు ఇప్పుడు నా భార్యవే, నలుగురు ముందు నా భార్యగా మారాక ఇప్పుడు బయటికి పోతాను, నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను అంటే ఒప్పుకుంటాను అనుకుంటున్నావా? నలుగురిలో నా భార్యగా ముద్రపడ్డాక చచ్చే వరకు నాతోనే ఉండాలి, ఇష్టం ఉన్నా లేకపోయినా. ఏదైనా కావాలని కోరుకున్నప్పుడు దానివల్ల వచ్చే కష్టాలు కూడా అనుభవించటం నేర్చుకో. భరించలేని దానివి కావాలని కోరుకోవటం మానేసుకో. అంతేకాని కోరికలు ఉండాలి, అవి ఈజీగా తీరాలంటే జరగవు అని చెప్పి శక్తిని తీసుకువెళ్ళి బయట వదిలి, నీ రూమ్ ఇది కాదు, పక్క రూమ్, ఆ రూమ్కి వెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టు ఊరేగు. అండ్ నేను స్నానం చేసి వచ్చేలోపు ఫుడ్ రెడీగా ఉండాలి. ఏం చేస్తావో నాకు అనవసరం. ఫుడ్ రెడీగా లేకపోతే మాత్రం ఈ రోజంతా నీకు ఫుడ్ ఉండదు. అసలే నీరసంతో ఉన్నావు, ఫుడ్ కూడా తినలేదంటే పూర్తిగా మంచానికి అతుక్కుపోతావు అని వెటకారంగా చెప్పి లోపలికి వెళ్ళిన రుద్ర ఈసారి డోర్ క్లోజ్ చేసుకొని స్నానం చేయటానికి వెళ్ళిపోతే శక్తికి రుద్ర చెప్పింది అర్థం కాక, అసలు వీడేం మాట్లాడుతున్నాడు, కోరికలు చంపుకోవాలా, నెరవేర్చుకోకూడదా, ఈజీగా వస్తున్నాయా ఏంటో ఏం అర్థం కాకుండా మాట్లాడాడు. వీడి మాటలు వీడికే అర్థం అవ్వాలి తప్ప మాలాంటి అల్పులకి అర్థం కావు. ముందు నేను ఇవాన్కి రుద్రకి మధ్య క్లాషెస్ కూడా ఎందుకో కనుక్కోవాలి. అండ్ అంకుల్తో ఎందుకు రుద్ర అంత హార్ష్గా బిహేవ్ చేస్తున్నాడో కూడా తెలుసుకోవాలి. అప్పుడే నేను ఏదైనా చేయగలను అని అనుకుంటూ కిందకి వెళ్ళిన శక్తి తనకి వచ్చిన ఒకే ఒక్క మ్యాగీ 5 మినిట్స్లో కంప్లీట్ చేసి, అమ్మయ్య వంట అయిపోయింది అని చెమటని చిందించినంత యాక్షన్ చేస్తూ చేతులు నొప్పులు పుట్టేశాయి. అబ్బా శక్తి, నీకెంత కష్టం వచ్చింది. నీ ఇంట్లో మహారాణిలా ఉండేదానివి, అన్నీ నీ కాళ్ళ దగ్గరికి వచ్చేవి, కనీసం తాగిన గ్లాస్ కూడా తీసేదానివి కాదు. కానీ ఇక్కడ చూడు నీ పరిస్థితి ఎలా ఉందో అని ఏడుపు మొహం పెట్టుకొని అనుకుని అలానే బయటికి వచ్చింది. ఇవాన్ కార్లో కూర్చొని కార్ స్టార్ట్ చేయగానే భానుమతి గారు ఇషికని తీసుకువచ్చి ఇవాన్ పక్కన కూర్చోబెట్టారు. అది చూసిన ఇవాన్ మొహం చిట్లించి, ఇదేంటి నా పక్కన అని అడిగితే, పెళ్ళాం మొగుడు పక్కన కాక ఎక్కడ ఉంటుందిరా అని భానుమతి గారు వెటకారంగా చెప్పి, మీరేంటి బొమ్మలా చూస్తున్నారు, కూర్చోండి, చేసిన పనులు చాలు గాని అని అనగానే ప్రకాష్ గారు కోపంగా భానుమతి వైపు చూస్తూ, నువ్వు మాట్లాడకు భానుమతి, నువ్వే కానీ రుద్రతో సరిగా మాట్లాడి ఉంటే ఈరోజు రుద్ర మనతో పాటు వచ్చుండేవాడు అని అనగానే భానుమతి గారు పళ్ళు కొరుకుతూ, ఎందుకు ఇప్పటికి జరిగింది సరిపోలేదా, ఇప్పటికి నా కొడుకుని తక్కువ చేస్తూనే ఉన్నాడు ఆ రుద్ర, ఇక వాడిని తీసుకువచ్చి ఇంట్లో పెట్టి నా కొడుకుని పూర్తిగా డౌన్ చేస్తామనుకుంటున్నారా ఏంటి? అటువంటివేం జరగవు.
ఇక ఇషిక కూడా మన ఇంటి కోడలయ్యింది కాబట్టి అందరూ తప్పకుండా వస్తారు. వాళ్ళతోనే తేల్చుకుంటాను. ముందు మీరు పదండి, ఇక్కడ సీన్ చేయొద్దు అని సీరియస్ అవ్వటంతో ప్రకాష్ గారు అసహనంగా కారులో కూర్చోవటమే భానుమతి గారు విసుగ్గా కూర్చున్నారు. అందరూ కూర్చున్నాక ఇవాన్ కార్ రైస్ చేస్తూ ఇషిక వైపు చూడకుండా ఫుల్ స్పీడ్తో వెళ్తూ వెనక ఉన్న ప్రకాష్ గారిని అప్పుడప్పుడు రేర్ మిర్రర్ నుంచి చూస్తూ ఉన్నాడు. సగం దూరం వెళ్ళేసరికి ప్రకాష్ గారి శరీరం అంతా చెమటలు పట్టడంతో పాటు ఊపిరి అందనట్టు ఎగశ్వాస పీలుస్తూ ఉండటం గమనించిన భానుమతి గారు కంగారుగా ఏవండి ఏమైంది అంటూ ఆయన గుండెల మీద రుద్దుతుంటే ఇవాన్ కార్ని పక్కకి ఆపి డాడీ ఏమైంది అంటూ ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆయన మాట్లాడటానికి కూడా కష్టపడుతూ ఉంటే భానుమతి గారు ఏడుస్తూ, ముందు హాస్పిటల్కి పోనీరా, అనవసరమైన తలనొప్పులన్నీ నెత్తి మీద పెట్టుకుని ఆరోగ్యం మీదకి తెచ్చుకుంటూ ఉంటారు, ఎన్నిసార్లు చెప్పినా వినరు అని ఏడుస్తూనే విసుక్కుంటూ త్వరగా పద ఇవాన్, నా మొహం కాదు చూడాల్సింది అని అనటంతో ఇవాన్ స్పీడ్గా కార్ స్టార్ట్ చేసి ఇషికని పట్టించుకోకుండా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. Thank you for listening and please like, share, comment and subscribe.